రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముకేష్ అంబానీ ఇంట్లో పెళ్లి సంబరాలు మొదలయ్యాయి. ముకేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చంట్ వివాహం కొద్ది రోజుల్లోనే జరగబోతోంది. అయితే పెళ్లికి ముందు ప్రీ వెడ్డింగ్ కార్యక్రమాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. జామ్నగర్లోని రిలయన్స్ టౌన్షిప్ సమీపంలోని జోగ్వాడ్ గ్రామంలో ముకేష్ అంబానీ, అనంత్ అంబానీ, రాధికా మర్చంట్, ఇతర అంబానీ కుటుంబ సభ్యులతో కలిసి గ్రామస్తులకు సంప్రదాయ గుజరాతీ ఆహారాన్ని స్వయంగా వడ్డించారు. రాధిక అమ్మమ్మ, తల్లిదండ్రులు వీరన్, శైలా మర్చంట్ కూడా అన్నదాన సేవలో పాల్గొన్నారు. సుమారు యాభై ఒక్క వేల మంది స్థానిక నివాసితులకు ఆహారం వడ్డించారు. అనంత్ అంబానీ అమ్మమ్మ స్వస్థలమైన జామ్నగర్లో స్థానికుల ఆశీర్వాదం కోసం అంబానీ కుటుంబం ఈ విందు కార్యక్రమం ఏర్పాటు చేశారు. భోజనం అనంతరం ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమంలో గుజరాతీ సంప్రదాయ జానపద సంగీతంతో ప్రఖ్యాత గాయకుడు కీర్తిదాన్ గాద్వి అలరించారు. ఈ కార్యక్రమం కొద్ది రోజుల పాటు కొనసాగనున్నట్లు తెలుస్తోంది. మరోవైపు మార్చి ఒకటి నుంచి జరిగే ప్రీ వెడ్డింగ్ కార్యక్రమానికి మాత్రం ప్రపంచవ్యాప్తంగా ఉన్న వెయ్యి మంది అతిరథ మహారథులు హాజరు కాబోతున్నట్లు తెలుస్తోంది. వీరి కోసం రెండు వేల ఐదు వందల రకాలైన ఫుడ్ ఐటమ్స్ తయారు చేస్తున్నారు. అంబానీ కుటుంబంలో ఫుడ్ సర్వీస్ సంప్రదాయం ఎప్పటినుంచో ఉంది. కుటుంబంలో జరిగే ఏ శుభకార్యాల సమయంలో అయినా అంబానీ కుటుంబం ఆహార సేవను అందిస్తూనే ఉంటుంది. కరోనా మహమ్మారితో దేశం కష్టాల్లో ఉన్నప్పుడు అనంత్ అంబానీ తల్లి నీతా అంబానీ నాయకత్వంలో రిలయన్స్ ఫౌండేషన్ ప్రపంచంలోనే అతిపెద్ద ఆహార పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించింది. కుటుంబ సంప్రదాయాన్ని పాటిస్తూ అనంత్ అంబానీ ఫుడ్ సర్వీస్తో ప్రీ వెడ్డింగ్ ఈవెంట్స్ను ప్రారంభించారు.